హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఏపీలో మహిళలకి ఫ్రీ బస్సు పథకం వేళ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం అయితే తీసుకోవటం జరిగిందండి. కూటమి ప్రభుత్వం గత ఎన్నికల్లో ఇచ్చిన మరో సూపర్ సిక్స్ హామీని అమలుకు సిద్ధమవుతుంది. మహిళలకు ఆర్టీసీలో ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యం కల్పిస్తామన్న హామీని గురించి తొందరలో చేసేందుకు బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీలో భాగంగా ఈ ఏడాది ఆగస్టు పదహైదవ తారీఖు నుండి కీలక సూపర్ సిక్స్ అమలుకు చేస్తామని ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, కూటమి సర్కార్ అయితే ఈ పథకానికి ముందే అమలు చేయబోతున్నట్టుగా ఇవాళ కీలక నిర్ణయం అయితే తీసుకోవటం జరిగింది. దీనిలో భాగంగానే పిఎం ఈ బస్ సేవ పథకం కింద రాష్ట్రాలకు విద్యుత్ బస్సులు సమకూర్చుకునేందుకు కూడా కేంద్రం కూడా సహాయం చేస్తామని ఇప్పటికే చెప్పడం జరిగింది. రాష్ట్రంలో పదకొండు నగరాలలో కూడా విద్యుత్ బస్సులను కూడా ప్రవేశపెట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే కసరత్తు అయితే పూర్తయింది. ఇవాళ సిఎస్ విజయానంద్ అధ్యక్షతతో మరొక ఆరుగురు సభ్యులతో ప్రత్యేకమైన స్టీరింగ్ కమిటీని కూడా ఏర్పాటు చేసింది. ఆర్టీసీ ఎండి ద్వారకా తిరుమలరావు, ఇంధన, మున్సిపల్, రవాణా, ఆర్థిక, పరిశ్రమల శాఖల కార్యదర్శులు కూడా ఈరోజు మాట్లాడడం జరిగింది. ఈ స్టీరింగ్ కమిటీలో పదకొండు నగరాలలో విద్యుత్ బస్సులను ప్రవేశపెట్టడానికి కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఏడు వందల యాభై విద్యుత్ బస్సులను కూడా కలుగో కొనుగోలు చేసేందుకు కమిటీ కూడా ప్రతిపాదనలు అయితే చేసింది. దీని ఆధారంగా కేంద్రము బస్సుల కేటాయింపుకు ఆమోద ముద్ర అయితే వేసింది. అనంతరం ఈ బస్సుల్ని రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర సహాయంతో కొనుగోలు చేసి ఆగస్టు నెల పదహైదవ తారీఖున మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని అమలు పరిచేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం అయితే తీసుకోవటం జరిగింది. దీనిలో భాగంగానే మరొకసారి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఆటో తోలుతున్నటువంటి వారికి కూడా ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పడం ప్రారంభించింది. గతంలో సంవత్సరానికి ఒకసారి ఆటో, గత ప్రభుత్వంలో అయితే ఆటో తోలుతున్నటువంటి ఆటో వారి ఆధారపడి జీవిస్తున్న ఆటో డ్రైవర్స్ కూడా గతంలో డబ్బులు అయితే ఇచ్చేవారండి. మరొకసారి కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఈవెన్ ఆటోతో అనేక మంది కూడా ఆర్టీసీ ఉచిత బస్సు ప్రయాణం అయినప్పుడు ఆటో తోలుతున్న వారిని దృష్టిలో పెట్టుకొని వారికి కూడా ఏదో చేయూతను కల్పించాలని ఆ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు జ్ఞాపకం చేసుకొని వారందరికీ కూడా ప్రతి స మరి ఆర్టీ ఆ యొక్క ఆగస్టు ఫిఫ్టీన్త్ రోజునే వారికి కూడా ఏదో కొద్దిగా అమౌంట్ను ఇవ్వాలని కూడా కీలక నిర్ణయం అయితే తీసుకోవటం జరిగింది వారందరికీ కూడా. ఎందుకనగా ఆటోల్లో కనుక వెళ్తే జనాలు వెళ్ళటం తక్కువైతుంది, వారు కూడా ఏదో కొద్దిగా చేయూతనివ్వాలి అని ఒక మంచి ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఆగస్ట్ ఫిఫ్టీన్త్నే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని కలుగజేస్తూ, అలాగే ఆటో యొక్క డ్రైవర్ల యొక్క సమస్యను పరిష్కరిస్తూ వారికి కూడా కొద్దిగా నిధులను ఆ వారి ఖాతాలకు జమ చేయాలని కూడా ముఖ్యమంత్రి కీలక నిర్ణయం అయితే తీసుకోవటం జరిగింది. దీనిలో భాగంగానే బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ బాబు సూపర్ సిక్స్లో భాగంగా ఒకవేళ మహిళలు బస్సు ఎక్కాలంటే ఆంధ్రప్రదేశ్ వారై ఉండాలి, వారికి సంబంధించిన ఆధార్ కార్డు, ఆ రేషన్ కార్డు ఇవి ఖచ్చితంగా ఉండి ఉండాలండి. ప్రతి మహిళలు కూడా ఉచిత బస్సు ప్రయాణం టికెట్ లేకుండానే ప్రయాణించవచ్చు అని చెప్పడం జరిగిందండి. అందులో ఈ స్వాతంత్ర దినోత్సవం నాటికి మహిళలకు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఈ ఉచిత బస్సు ప్రయాణం మరి ఇప్పటికే చెప్పడం జరిగిందండి. బహిరంగ సభలో ముఖ్యమంత్రి నంద్యాల చెక్ జరిగిన బహిరంగ సభలో త్వరలో మేము మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని కల్పిస్తున్నామని, ఇది ఆగస్ట్ పదహైదవ తారీఖున స్వాతంత్ర్య దినం వచ్చిన రోజునే మహిళలకి ఉచిత బస్సు ప్రయాణాన్ని వదులుతామని కూడా ఇప్పటికే చెప్పడం జరిగింది. ఏది ఏమైనా ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణం అయితే ఇవ్వబోతున్నారు. ఫ్రెండ్స్, చాలామంది మా ఛానల్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు కన్నా గంట బెల్ కనుక నొక్కినట్టయితే మేము రాష్ట్ర ప్రభుత్వం పెట్టేటువంటి సంక్షేమ పథకాలు, కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి సంక్షేమ పథకాలు ఇవన్నీ కూడా అప్లోడ్ చేస్తూ ఉంటాం friends. Thank you for watching friends.